అందరికీ నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి సంబరాలు ఇంత గొప్పగా నిర్వహిస్తున్న, ఇంత ఆనందంగాను ఇంత వైభవంగాను నిర్వహించిన తెలుగు భారతి సేవా సమితి సభ్యులకు పేరు పేరున ధన్యవాదాలు, హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. సంక్రాంతి సంబరాలు ఇంత గొప్పగా విజయవంతం చేసిన Athmakur ప్రజలకు మరియు పత్రికేయులకు, అలాగే ఉపాధ్యాయ సంఘాల వారికి, అపస్మా స్కూల్ యాజమాన్యాలకు, వారి సిబ్బందికి, అలాగే వివిధ రాజకీయ పార్టీ నాయకులకి, వివిధ రాజకీయ పార్టీ కార్యకర్తలకు, వివిధ గ్రూపు సంఘాల వారికి, స్వేచ్ఛంత సంఘాల వారికి, అలాగే ఒకరి పేరు కాదు ఎంతో మంది పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమం విజయవంతం చేస్తూ ఉన్న కారణంగా కొత్త కొత్త ఆలోచనలన్నీ వచ్చి ఆత్మకూరుకి ఏదో ఒకటి చేయాలనే సదుద్దేశం. ఎందుకంటే అది మీ ప్రేమ, మీరు నా మీద చూపిస్తున్న అభిమానాన్ని రోజు రోజుకి ఒక కొత్త ఆలోచన చేయాలనిపిస్తుంది. రాత్రులు నిద్ర పట్టదు. ఎందుకంటే మన ప్రాంతం బాగా వెనకబడి ప్రాంతం, మున్సిపాలిటీ అయింది కానీ మౌలిక సదుపాయాలు కల్పించుకోవాల్సిన అవసరం ఉంది. దీని మీద నిజంగా కూడా నేను చాలా ఆలోచన చేస్తూ ఉన్నాను, ఏమేమి చేయాలంటే బాగుంటుందని. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని విద్యార్థిని విద్యార్థులు ప్రైవేట్ స్కూల్స్ ద్వారా, అలాగే గవర్నమెంట్ స్కూల్స్ ద్వారా కూడా వచ్చి వారు ఆనందపడి వచ్చిన ప్రజానీకానికి ఆనందింపజేసినందుకు వారికి నా అభినందనలు, ఆశీస్సులు తెలియజేస్తున్నాను. ఇంత పెద్ద భారీ ఎత్తున విజయవంతం చేసిన Athmakur ప్రజలకు మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. తెలుగు భారతీ సేవా సమితి గురించి ఒక విషయం చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహించింది నేను కాదు, పరమేశ్వరుడి కాదు, వాళ్ళ భుజ స్కంధాల మీద వేసుకొని, అలాగే వారు ఒక్కొక్కరు వాళ్ళు 60 మంది 70 మంది ఉన్నారు. వాళ్ళ 60 మంది 70 మంది మన ఊర్లో ఒక ఆనె ముత్యం లాంటి వాళ్ళు. ఎందుకంటే ఈ విషయం చెప్తున్నానంటే వాళ్ళకి స్వార్థం లేదు. నేను అక్కడ కూర్చొని బాధపడుతూ ఉన్నా, నా ఫోటో అర్జునుడు ఫోటో పెడితే ఎందుకు బాధపడుతున్నానంటే వాళ్ళు కష్టం చేసి నన్ను ఏదో గొప్పగా చూపించాలని చూస్తున్నారు. అంత నిజాయితీ పరులు వాళ్ళు. వాళ్ళు కనీసం పనిచేసినట్టు కూడా తెలిసేదానికి ఇష్టపడరు. నిజంగా వండర్ఫుల్. అదే కూడా కాకుండా Athmakur ప్రజలు కూడా, నేను 35 సంవత్సరాలు 87 ఫిబ్రవరి 11వ తారీఖు నేను ఇక్కడి నుంచి వెళ్ళటం జరిగింది. మళ్ళీ నేను 2023 మార్చి నెలలో ఆత్మకూరుకి రావడం జరిగింది. ఈ 37 సంవత్సరాల మధ్యలో ఒక తరమంతా నన్ను మర్చిపోయి ఉంటారు పిల్లలు కానీ తర్వాత పుట్టిన వ్యక్తులందరూ కూడా. కానీ అలాంటి వ్యక్తి మళ్ళా 37 సంవత్సరాల తర్వాత 23లో వచ్చి నేను ఒక కార్యక్రమాన్ని ప్రారంభిస్తే నాకు ఎన్నుండి నాకు ధైర్యం కల్పిస్తూ ఎన్నో సంఘాలు, ఎంతో మంది స్వేచ్ఛ సంస్థల వారు నా ఎన్నుండి ఉండి నాకు ధైర్యం కల్పిస్తూ వారు వచ్చిన ఆ అభిమానాన్ని మర్చిపోలేక నేను రోజు రోజుకి ఒకటి పెంచుకుంటూ ఈ రోజు 10వ 11వ కార్యక్రమం చేయడం జరుగుతుంది. అది నా గొప్పతనం కాదు, నా మీద మీరు చూపిస్తున్న ప్రేమ, నా మీద మీరు చూపిస్తున్న గౌరవం, ఇష్టం, ఇది నా చేత ఈ 12 పనులు చేపిస్తుందని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. చాలా గొప్ప విషయం. Athmakur ప్రజానీకానికి ఆంధ్రప్రదేశ్లో Athmakur ఒక ప్రత్యేకమైంది. ఎందుకంటే కులాలు, మతాలు ఈ రోజు ఈ యొక్క కార్యక్రమాన్ని మనం బేరేజ్ చేసుకున్నాం. ఎంత Athmakur ప్రజానీకం ఎంత మంచిదో మన సంక్రాంతి సంబరాల కార్యక్రమంలో మన ముస్లిం సోదరులు, సోదరీమణులు, వాళ్ళ పిల్లలు అందరూ కలిసి సంక్రాంతి పండుగని వాళ్ళు కూడా వాళ్ళ పండుగ మాత్రం భావించి అందరూ పాల్గొనడం జరిగింది. నిజంగా వాళ్ళకు కూడా మిక్కిలిగా పదే పదే ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. పోయిన సంవత్సరం ఈ సంక్రాంతి సంబరాలు మొదలు పెట్టాం. ఆ సంవత్సరం కన్నా ఈ సంవత్సరం చాలా విజయవంతంగా ప్రజలు కూడా తరలి వచ్చి నా మనసు అయితే చాలా పొంగిపోతుంది. ఈ సంక్రాంతి సంబరాల దీంట్లో భాగస్థులు అయినందుకు, మీరు నాకు భాగస్థులైనందుకు నిజంగా మనసు నిజంగా పొంగిపోతున్నది. అందరూ అనుకున్న విధంగా ఈ తెలుగు భారతీయ సేవా సమితి సభ్యులు కానీ ఊర్లో ప్రజలు కూడా చాలా మంది పరమేశ్వరుడు చాలా ధనవంతుడు, ధనవంతుడు కాబట్టి ఇంత ఖర్చు పెడుతున్నాడు. మా శాసన 2-3 సార్లు అన్నాడు, నీ చేతుల్లో ఎముకలు లేవయా, కండలే ఉన్నాయి, ఎట్లెట్లా డబ్బులు ఇస్తున్నావో తెలియట్లేదని. నా చేతుల్లో డబ్బులు లేవు, మనసు ఉంది. ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయాన్ని, ఒక చిన్న విషయం, డబ్బుల దగ్గర చాలా జాగ్రత్తమైన వ్యక్తిని. బహుశా ఈ మధ్య దాకా నా కుటుంబానికి కూడా తెలియదు. నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను మీకు, నా మనసులో మాట. ఆ మాట ఏంటంటే, 1980 సంవత్సరంలో ఆర్థిక పరమైన ఇబ్బందులు కలిగినప్పుడు వ్యాపారాలు లాస్ వచ్చి నేనే తప్పు చేయలేదు. నేను ఎప్పుడు 24 గంటల్లో 18 గంటలు వర్క్ చేస్తాను. 20 గంటలు చేసిన సందర్భం కూడా ఉంది. నేను ఆ సందర్భంలో ఏదో ఒక సందర్భంలో వ్యాపార పరంగా నేను నష్టపోయి చాలా ఇబ్బందుల్లో ఉన్నాను. ఆ రోజు ఒక సందర్భంలో హైదరాబాద్ నుంచి వారంలో 5 రోజులు ప్రయాణం చేసేవాడిని. రాత్రులు పొగులు మాత్రమే పనిచేసి రాత్రులంతా ప్రయాణం చేసేవాడిని. ఒక వాల్వో బస్సు ఎక్కాను, చాలా ఇబ్బందులుగా ఉంది. ఆ సందర్భంలో బస్సు యాక్సిడెంట్ అయిపోయి చనిపోతే బాగుండు, ఈ ఆర్థిక పరమైన తట్టుకోలే నేను అని భావన కలిగింది నాకు. అయితే ఆ సందర్భంలో నేను అనుకుంటున్నాను, ఒక 5 నిమిషాల్లో ఆ బస్సు యాక్సిడెంట్ జరిగింది. యాక్సిడెంట్ జరిగితే నాకన్నా ముందు వాళ్ళకి చాలా దెబ్బలు తగిలాయి, నాకన్నా వెనక వాళ్ళకి చాలా దెబ్బలు తగిలాయి. నాకైతే ఒక చిన్న పులుకు కూడా గుచ్చుకోలేదు. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే, డబ్బులు ఇప్పుడు ఉన్నాయి, కానీ ప్రజలు ఊహించినంతగా నా దగ్గర డబ్బులు లేవు. నా కాడ మనసు ఉంది, నాకు సరిపోయేదానికి, నా కుటుంబానికి సరిపోయే విధంగా భగవంతుడు ఇచ్చాడు. కాబట్టి నేను ఏదో ఒకటి ప్రజలకి, సమాజానికి, సొసైటీకి పని చేసి తీరాలి, నేను చచ్చిపోయే వరకు సేవ చేయాలి అనే నిర్ణయం తీసుకొని నాకున్న డబ్బుల్లో నేను సేవ చేసేదానికి సిద్ధపడ్డాను. ఇది డబ్బులు ఉంటే సేవ చేయలేం, డబ్బులు లేనోడు కూడా సేవ చేయగలడు. ఒక డబ్బుతోనే సేవ చేయలేం. ఉదాహరణకి 2-3 విషయాలు. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఇప్పటిదాకా ఒక 10 నుంచి 12 మంది తెలుగు భారతీయ సేవా సమితి సభ్యులు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఒక్క రోజు కూడా ఆబ్సెంట్ కాకుండా, నా దగ్గర ఒక రూపాయి కూడా వాళ్ళు పొందకుండా, నా దగ్గర కనీసం ఎక్కడన్నా ఎవరన్నా చెప్తే వాళ్ళ గురించి మంచిగా చెప్పేదానికి కూడా వాళ్ళ ఇబ్బంది, అంటే వాళ్ళకి ఇబ్బంది, వాళ్ళని పొగిడితే ఇబ్బంది, వాళ్ళకి పొగిడితే కోపం వస్తుంది. అలాంటి వ్యక్తులు నాతో తోడై, వాళ్ళే కాదు వాళ్ళందరితో ఎంతో మంది ఈ Athmakur ప్రజలు నా దగ్గరికి వచ్చి నా మీద వాళ్ళు చూపిస్తున్న ప్రేమకి నిజంగా వాళ్ళకి కాళ్ళు మొక్కినా నేను ఇంకా బాకీ ఉంటానని కూడా తెలియజేస్తున్నాను. ఇక మీదట జరగబోయే సంవత్సరాల్లో కూడా ఎన్నో కార్యక్రమాలు మనం కలుద్దాం, ఎంతో కార్యక్రమాలు మనం కలిసి చేద్దాం. ఎందుకంటే మీరు ఇచ్చిన ఈ స్ఫూర్తి, ఇంతమంది ప్రజానీకం ఆత్మకూరులో ఈ కార్యక్రమానికి వచ్చి మీరంతా ఆనందిస్తూ నన్ను ఆనంద పెడుతూ, అలాగే పిల్లలు స్కూల్స్ మనం ప్రోగ్రాం చూస్తూ ఉంటాం, విచిత్రంగా ఉంది. వాళ్ళు నిజంగా ఆ స్కూల్లో ఏం నేర్పిస్తున్నారు? ఆ అమ్మాయి ఒక అమ్మాయి ఇప్పుడు వేసింది, మీరందరూ పులకించిపోయి ఉంటారు. నేను కూడా పులకించిపోయాను. ఎందుకంటే మనం ఎక్కడికెక్కడికో పోయి ఆ పిల్లలకి, చిన్న చిన్న పిల్లలకి కూడా Athmakur ఒక కళాఖండం. ఎందుకు చెప్తున్నానంటే ఇంతమంది అమ్మాయిలు ఈ రకంగా కోలాటం సభ్యులు, పోయిన సంవత్సరం మేము కోలాటం పెట్టాం. ఆ కోలాటం 2-3 గ్రూపులు వచ్చాయి. ఈ రోజు నాకు తెలిసి Athmakur మున్సిపాలిటీలో 23 వార్డులు ఉంటే 23 గ్రూపులు ఉన్నట్టున్నాయి, వార్డుకు ఒక గ్రూప్. ఎందుకంటే ఆ రకంగా పెంపొందించుకున్నారు. నిజంగా Athmakur ప్రజలు, మహిళలు కూడా చాలా చాలా ఇందాక వాళ్ళు టీములు కూడా 5 మంది 6 మంది దానికి పోటీ పడ్డారు. మళ్ళా రెండోసారి వేస్తా ఉన్నారు, మూడోసారి వేస్తున్నారు. వాళ్ళ స్టామినా కూడా చాలా అభినందించాలి వాళ్ళని. ఎందుకంటే అంత కష్టపడి ఇంతమంది ప్రజానీకం ముందు కోలాటం వేసినారంటే చాలా విషయం, వాళ్ళ మెచ్చుకోదగిన విషయం. వాళ్ళు కూడా స్టూడెంట్స్ కానీ, అలాగే విశిక్షించిన ఆనందపడుతున్న ఈ Athmakur ప్రజలు కానీ చాలా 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 నా జన్మంతా తరించిపోయిందని ఒక రకంగా నేను చెప్తున్నాను. ఎందుకంటే ఇంత అభిమానం మీరు చూపిస్తూ ఉంటే నాకు ఒకసారి భయం వేస్తుంది. ఈ అభిమానాన్ని నేను ఉంచుకోగలనా? నేను బతికినన్ని రోజులు మీ అభిమానం నేను పొందగలనా? దానికి నేను ఎంత శ్రమపడాలి, మీకోసం ఎంత కష్టపడాలి అని నిజంగా ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాను ఒక్కొక్కసారి. ఎందుకంటే మీరు చూపించే ఆనందం చిన్న విషయం కాదు. నేను కొంతమందికి పేద ఇళ్ళకి నేను డబ్బులు ఇచ్చేదానికి పోతాను, 10,000 రూపాయలు. ఆడికి పోతే వాళ్ళ ఫ్యామిలీలో ఉన్న బాధలు, నాకు వాళ్ళు అక్కడ చూపిస్తున్న ప్రేమని చూస్తే నిజంగా ఈ ప్రేమని నేను బతికినన్ని రోజులు నేను పొందగలిగితే ఆ భగవంతుడి దయ, ఆ భగవంతుడి దయ వల్ల ఇంకా నేను ఈ ఊరికి మంచి చేయాలనే ధైర్యంతో ఉన్నాను. ఆ దేవుడు దయ దాక్షిణతో మీ యొక్క అభిమానంతో ఎంతో ముందు పోయి ఎంతెంతో నేను ఈ సమాజానికి ఉపయోగపడే విధంగా ఆ భగవంతుని కూడా ప్రార్థిస్తూ, చాలా మంది అంటున్నారు 120 సంవత్సరాలు బతకాలని నారాయణరావు గారు ఇందాక అన్నట్టుంది. అది ఈ ప్రపంచంలో ఎక్కడ ఎవడు బతకడు. కానీ 120 సంవత్సరాలు బతకాల్సిన అవసరం లేదు. ప్రాణం ఉన్నంత వరకు అది రేపు దాకానే సరే పని చేసి తీరుతాను. ఎందుకంటే సంవత్సరాలు ఎన్ని సంవత్సరాలు బతికామని కాదు, సమాజానికి ఏం చేసామనేదే కాలమానం. ఎందుకంటే ఏ వ్యక్తి అయినా, నేను కాదు, ఈ సమాజంలో పుట్టిన తర్వాత చచ్చిపోయే వరకు మన పుస్తకం మనం రాయాల్సిందే, రాసి తీరాల్సిందే. అది ఎందుకు చెప్తున్నానంటే నేనే కాదు, ప్రతి ఒక్కరికి ఈ విషయం తెలుసు. వచ్చేటప్పుడు తెచ్చేది లేదు, పోయేటప్పుడు తీసుకుపోయేది లేదు. ప్రతి ఒక్కరికి, నాతో కాదు, ప్రతి ఒక్కరికి ఈ సమాజంలో ఆ విషయం తెలియకుండా ఎవరూ లేరు. కాబట్టి నా ధ్యేయం ఒకటే, నేను ఉన్నన్ని రోజులు, రేపు ఉదయం దాకా ఉంటామో తెలియదు, నేను ఉన్న టైం దాకా, నేను బతికి ఉన్నంత వరకు ప్రజాసేవ చేసేదానికి నేను సిద్ధపడి వచ్చాను. ఎందుకంటే మా కుటుంబం కూడా మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. మా కుటుంబం డబ్బులు ఖర్చు పెడుతున్నానని బాధ లేదు వాళ్ళకి. ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళకి నేను నెలలో 30 రోజులు, 30 రోజుల్లో 8 రోజులు రాత్రులు నిద్ర ఉండదు. ఈ Athmakur ఈ ప్రజాసేవ కోసం నాకేం వ్యాపారం లేదు. ఇక్కడ డబ్బులు ఖర్చు పెట్టేదాన్ని కూడా నేను ప్రేమతో చేసేదానికి సిద్ధపడతాను. ఏ పనైనా సరే అది నేను అభిమానంతో చేస్తాను గ్యారెంటీగా. 8 రాత్రులు నేను 30 రోజుల్లో 8 రాత్రులు ఖచ్చితంగా నేను ప్రయాణం చేస్తున్నాను ఆత్మకూరు ప్రజల కోసం అని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. డబ్బుల కన్నా విలువైన టైం. మా కుటుంబ సభ్యులు చెప్తున్నారు చాలా మంది, సార్ మీ వాళ్ళ గురించి కూడా కొన్ని విషయాలు చెప్పాలా. వాళ్ళు అయ్యా నువ్వేదో సంపాదించుకున్నావు, పేద వ్యక్తి, పేద కుటుంబం నుంచి వచ్చావు, నువ్వు డబ్బులు సంపాదించుకున్నావు, ఈ డబ్బులు సంపాదించుకున్న తర్వాత ఏదో ఇతర దేశాలకు పోయి ఏదో మనం టూర్లు తిరగదాం, నువ్వు కూడా ఆనందంగా ఉండు, నీతోటి మేము కూడా ఆనందంగా ఉంటా ఉంటాం. వాళ్ళకి పాపం నా ఫ్యామిలీ ఎప్పుడు కూడా డబ్బులు ఖర్చు పెట్టేదానికి అడ్డు చెప్పట్లేదు. నా యొక్క ఆరోగ్యాన్ని, నా యొక్క వయసుని, 62 సంవత్సరాల వయసు వచ్చింది, ఇంకా ఉన్న 10 సంవత్సరాలు నువ్వు ఆనందంగా జీవించు అని అంటారు. కానీ ఆనందం ఎక్కడ ఉంటుంది? ఆత్మకూరులో ఉంటుంది ఆనందం. ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయం ఆత్మకూరులో ఎందుకు ఉంటుందంటే ప్రతి మనిషికి ఒక్కొక్క అలవాట్లు ఉంటాయి. ఒకరు చీట్లు ఆట ఆడితే ఆనందం ఉంటుంది, ఒక్కొక్కరు డ్రింక్ చేస్తే ఆనందం ఉంటుంది, ఒక్కొక్కరు టూర్లు తిరిగితే ఆనందం ఉంటుంది, ఒక్కొక్కరు చెట్లు నాటితే ఒకరు ఉంటుంది, ఒక్కొక్కరు ప్రజాసేవ చేస్తే ఆనందం ఉంటుంది. ప్రజాసేవ చేస్తే నాకు ఆనందం పొందుతున్నాను కాబట్టి ఎన్ని రోజులైనా నిద్రపోకుండా ఆత్మకూరు ప్రజల కోసం తిరుగుతానని మీ అందరికీ ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. కాబట్టి నేను పడే ఆనందం 8 రాత్రుల్లో నిద్రపోకపోయినా ఆనందం పడుతున్నాను కాబట్టి సార్ మీరు ఎంత బాధపడుతున్నా, మీరు ఎంత కష్టపడుతున్నా నేను ఆనందంగానే ఆత్మకూరుకు వస్తున్నానని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అందరూ ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినందుకు మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పాత్రికేయులకు, ఎవరినన్నా మర్చిపోయి ఉంటే పోలీస్ డిపార్ట్మెంట్ కి, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కి, రెవెన్యూ డిపార్ట్మెంట్ కి, హెల్త్ డిపార్ట్మెంట్ కి, అన్ని గవర్నమెంట్ సంస్థలకు, అన్ని ప్రైవేట్ సంస్థలకు అందరికీ ఈ యొక్క ప్రోత్సాహాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. చివరగా అందరూ భోజనాలు రెడీగా ఉన్నాయి. పోయే ఒక్కరు కూడా భోజనం చేయకుండా వెళ్ళొద్దు. దయచేసి అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ప్రతి ఒక్కరూ భోంచేసి 8 గంటల తర్వాత మనం భోజనాలు తింటూ ఉందాం. కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి, భోజనం పాటికి భోజనం జరుగుతూ ఉంటుంది. కాబట్టి దీన్ని మీరు గమనించి భోంచేసి అదే విధంగా నన్ను వీళ్ళందరూ తెలుగు భారతీయ సభ్యులు ఎంతో ప్రేమతో ఏదేదో చేసి మీ తెలుగు భారతీయ వాళ్ళ మీద ఒక చిన్న నాకు చిన్న బాధ ఉంది ఇప్పుడు. ఎందుకు ఆ బాధ ఉందంటే వాళ్ళు కష్టపడ్డారు, వాళ్ళ సమాజం దృష్టిలో వాళ్ళు నిజాయితీ పరులు, నేను నిజాయితీ పరులు కాదు. ఎందుకంటే నేను అంతా ప్రచారం పొందే వ్యక్తిని నా ఫోటోలు వేశారు, ఫ్లెక్సీలు 14 ఫోటోలు. నాకు ఒక ఫోటో వేస్తామని చెప్పారు, 14 ఫ్లెక్సీలు వేసి నా ఫోటో మొత్తం పెట్టారు. ఏం సార్ కరెక్టే కదా, ఇది నిజమే కదా చెప్పండి. మీ అంత స్వార్థపరులు ఉన్నారా? మీరు నిజాయితీగా ఉండాలి, పరమేశ్వరుడు నిజాయితీగా ఉండకూడదు అనేది మీ ప్లాన్. అర్థమైందా? చాలా చాలా చిన్న విషయం, ఎందుకంటే చెప్తున్నాను. మరి చివరగా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం నాకు కల్పించిన పెద్దలకి అందరికి కూడా, తర్వాత మన మున్సిపాలిటీ కౌన్సిలర్లు, చైర్మన్ గారు, అలాగే వారి సిబ్బంది అందరూ అటెండ్ అయినారు. మీరంతా భోజనం చేసి ఓపిక పడితే తర్వాత ఇంకా సీనియర్ లీడర్లు అందరూ కూడా వచ్చినారు. కాబట్టి మీరు అంతా భోజనం చేసుకొని ప్రశాంతంగా కూర్చొని ప్రైజులు ఇచ్చే వాళ్ళందరికీ కూడా మీ చేతులతో మేము ప్రైజులు ఇప్పించడం జరుగుతుంది. కాబట్టి తొందరపడి నా కోసం, ప్రజల కోసం మీరు ఉండవలసిందిగా నేను వేడుకుంటున్నాను కౌన్సిలర్ని, మున్సిపాలిటీ పెద్ద లీడర్లు అందరినీ కూడా. ఎందుకంటే మీ ద్వారా మేము ఒక ప్రోగ్రాం పెట్టుకొని ఉన్నాం. ప్రైజులంతా మీ ద్వారా డిస్ట్రిబ్యూషన్ చేయాలా. మీరు వారు మన తెలుగు భారతి వారు వారికి నాకు ఇచ్చింది 2 నిమిషాలు ఇచ్చారు. అందరూ నన్ను క్షమించండి సార్, నాకు 2 నిమిషాలు ఇస్తే నేను 10 నిమిషాలు మాట్లాడాను. కాబట్టి అందరం అనుకున్నాం 2 నిమిషాలు, పరమేశ్వరుడు కూడా 2 నిమిషాలు మాట్లాడాలి. నేను మాట్లాడితే ఈరోజు 1 గంట మాట్లాడాలని కోరుకుంది, కానీ నాకు అవకాశం ఇవ్వలేదు. అందరూ మీరు నన్ను ఏమనుకోవద్దు, క్షమించండి ఎక్కువ టైం తీసుకున్నందుకు. అలాగే నేను ఇంకా సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.